కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు పరిపాలన ఎలా ఉంది అంటే ప్రజలకు చుక్కలు చూపిస్తున్నాడు. ఈరోజు ఒక పక్క రైతులకు గిట్టుబాటు ధర లేదు, మరో పక్క విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్లు పడలేదు, ఇంకొక పక్క ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఈరోజు రైతులు బాధపడే పరిస్థితి, విద్యార్థులు బాధపడే పరిస్థితి, మహిళలు బాధపడే పరిస్థితి, మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయి, బాలికలపై అత్యాచారాలు జరుగుతున్నాయి. ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయి. వీటన్నిటికీ తోడు ఈరోజు మహిళల సొమ్ములు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో భద్రత లేకుండా పోయింది. మహిళల సొమ్ముకు ఈ కూటమి ప్రభుత్వంలో భద్రత లేకుండా పోయింది. స్థానిక tirupatiలో డ్వాక్రా మహిళలకు అన్యాయం జరిగింది. డ్వాక్రా మహిళలకు గరానా మోసం జరిగింది. ఆర్పీగా పనిచేస్తున్న లత అనే మహిళ దాదాపు కూడా కోటి రూపాయలు బ్యాంకుకు జమ చేయకుండా డ్వాక్రా మహిళల రుణాలని దారి మళ్లించి డ్వాక్రా మహిళలందరినీ కూడా మోసం చేయటం జరిగింది. ఈరోజు స్థానిక tirupatiలో మహిళలంతా కూడా, మోసపోయిన మహిళలంతా కూడా బ్యాంకు ముందు వాళ్ళు ధర్నా కూర్చున్నారు, నిరసన తెలిపారు. మాకు న్యాయం చేయాలి, ఈ కూటమి ప్రభుత్వంలో మాకు భద్రత లేకుండా పోయింది, మా సొమ్ముకు కూడా భద్రత లేకుండా పోయింది అని వాళ్ళు నిరసన కార్యక్రమం తెలిపారు. ఎలాగైనా మా డబ్బులను తిరిగి మాకు ఇప్పించే ప్రయత్నం చేయాలి, బ్యాంకులో జమ చేసే ప్రయత్నం చేయాలి అని ఆ మహిళలంతా కూడా నిరసన కార్యక్రమాన్ని ఇండియన్ బ్యాంకు ముందు tirupatiలో చేపట్టడం జరిగింది. వీళ్లకు మద్దతుగా tirupati వైఎస్ఆర్సీపీ పార్టీ సమన్వయకర్త bhumanaabhinayreddy గారు వాళ్ళకి సంఘీభావం తెలుపుతూ, మీ వెంట నేనున్నాను, ఖచ్చితంగా మీ తరఫున నేను పోరాడతాను, ప్రభుత్వాన్ని నిలదీస్తాను. కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది, మహిళల సొమ్ముకు కూడా రక్షణ లేకుండా పోయింది అంటూ bhumanaabhinayreddy గారు కూటమి ప్రభుత్వంపై విరుచుకుపడటం జరిగింది. ఈ ఈ సంఘటన చూసి రాష్ట్రంలో డ్వాక్రా మహిళలు జరిగిన అన్యాయాన్ని అధికారులు ఆ మహిళలకు జరిగిన అన్యాయం పట్ల వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు చాలా చాలా బాధాకరమని వైఎస్ఆర్సీపీ పార్టీ tirupati సమన్వయకర్త bhumanaabhinayreddy గారు ఆయన నిరసన వ్యక్తం చేయటం జరిగింది. కూటమి ప్రభుత్వాన్ని విమర్శించటం జరిగింది. ఇలా రాష్ట్రంలో మహిళలకు భద్రత కరువయింది, మహిళల సొమ్ముకు కూడా భద్రత కరువయింది. ఈరోజు కూటమి ప్రభుత్వ పాలనలో ఏడాది కాలంగా ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వ పాలనపై చాలా నిరసన వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు పాలన అంటే ఇదే రకంగా ఉంటుంది, చంద్రబాబును అధికారంలో తీసుకొచ్చి మేము మోసం చేశాము అని ప్రజలంతా కూడా ఈరోజు అనుకునేటువంటి పరిస్థితి. tirupatiలో జరిగిన ఈ ఘరానా మోసాన్ని ఇమీడియట్లీ బ్యాంక్ అధికారులు మరియు ప్రభుత్వం కూడా వీటిపై చర్యలు తీసుకుని ఆ మహిళల సొమ్మును రాబట్టే విధంగా వీళ్ళు ప్రణాళిక రచించి ఆ మహిళల సొమ్మును బ్యాంకులో జమ చేపించే విధంగా చర్యలు తీసుకోవాలని నేను ఈ video ద్వారా కోరుకుంటున్నాను.